వాడేదో టెన్షన్ పడుతున్నాడు లెఫ్ట్ లోనే పోలి మర్యాదగా తప్పుకో నా చెల్లి పెళ్లికి ముందు రే బాబ్జీ నా కొడుకును నాకు అప్పగించు కొడుక లేదా మీలో ప్రాణాలతో మిగలరు నీ రై డ్రామాలు ఆడకు నా కొడుకును శ్రీశైలం తీసుకెళ్లి చంపాలని ప్లాన్ చేసేవని నాకు తెలుసు రే నీ కొడుకు ఎవడో తెలిస్తే ఇక్కడే చంపేస్తా శ్రీశైలం దా ఎందుకో రే నా కొడుకు ఎవరో నీకు తెలిసిపోయిందని నాకు తెలుసురా కొడుకో కొడుకో అసలు ఎవరా నీ కొడుకో చెప్పు చెప్పు మీ ఇద్దర్ని చూస్తుంటే ఎంత చెత్త నా కొడుకు నాకు అర్థం అవుతుంది తాడి పెరిగినట్టు పెరిగవు జ్ఞానం లేదురా నీకు దెబ్బ కొట్టేవాడేవాడు డప్పు కొట్టేవాడేవాడు తెలియదు నీకు నార్మల్ నేను ఇచ్చి అసలు ఇలా జరిగింది ఇప్పుడైనా ఓపెన్ అయిపోతాను ఈ ఇద్దరు పెళ్ళి కథ అనుకుంటావు కదా నువ్వు కాదురా అది నిజం అది కథ అని రీచా చెప్పించాడు అల్లుడు అల్లుడా ఎవడే నీకు అల్లుడు అదే అసలు ఎవరూ మేకా బాబారావుడు భార్య వీళ్ళిద్దరు ఎవరో తెలుసా మేకా వెంకటేశ్వరరావు తల్లిదండ్రులు ఇదిగో ఇక్కడ చూడు ఇది ఎవరు అనుకున్నావు తాజా పెరిగింది బొమ్మ ఇలా పెట్టింది ఇది షో బొమ్మలాగా బొమ్మ ఏం ఎక్స్ప్రెషన్ లేకుండా ఉందా ఇది నా వైఫ్ వీడు వీడు లవ్ సక్సెస్ కోసం ఆడిన నాటకం ఇది నిలబెట్టే నువ్వు నీకు అర్థం కాదురా ఎన్ని సార్లు చెప్పినా నీకు అర్థం కాదు మీ చిన్న చెల్లెలు ఈడు ఇద్దరూ ప్రేమించకుంటున్నారు హాయ్ దే ఆర్ లధింగ్ టుడ ఆపండ్రా మీ సోది ఏంట్రా ఏంట్రా రా సోదింటి రా చెరుకు తోటలో దిష్టిబొమ్మలాగా ఎడబెరిగిడ పెరిగావు ఏమన్నా ప్రయత్నం ఉందిరా నీకు ఆడు పిలిచాడు కదా అని ఓ ఎక్కడే వచ్చావు నీ కొడుకు ఎవరో నువ్వు రివీల్ చేసుకున్నావ్ ఈడియట్ జామీన్ డ్రాయింగ్ రెసిపీ ఏంటో నువ్వు చెప్పేది ఆ భరత్గాడు మీడు కొడుకు దేమ చెప్పితి వీడే రేయ్ సంతోష్ భరత్ నే ఒద్లమన్ చెప్పన్నా ఓతో లేకపోతే దీని దినపీక కోస్తా చప్ప రే పెద్ద చెల్లెల్ని నా ఇంటికి రప్పించి దాన్ని చిత్రహింసలు పెట్టి నిన్ను నా కాళ్ల కింద సి తొక్కేయాలనుకున్నాను వీడడ్డుపడ్డాడు నీ చిన్న చెల్లెలి విషయంలో కూడా మళ్ళీ వీడే అడ్డుపడ్డాడు ఇద్దరు బతికిపోయారు హ్రేయ్ నా కొడుకెవరో నాతోనే చెప్పించి నన్ను చేస్తావురా ఇప్పుడు వీళ్ళిద్దరి పెళ్లి నేను చేస్తా ఎవడట వస్తాడో చూస్తా బాబూ మన సిరీల్ ఫస్ట్ యాక్షన్ షొట్ ప్లాన్ చేశా అంటే ప్రొడ్యూసర్ చివరిలో అయితే బడ్జెట్ ఎവിടെ క్లైమాక్స్ ముందే ఇలా గ్రాండ్ గా ప్లాన్ చేశాను బాబు ఎంటక సీన్ ఏంటి నందు ఫైలీ విలన్ మీ చెల్లెల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోతుంటాడు బాబు మీరు ఆ వెహికల్స్ కి ఎదురేలాప్తారు లో ఫుల్ ఎమోషన్ ఉంది సస్టర్ క్యారెక్టర్ కనడా అమ్మయ్య తమిళ అమ్మయ్య మీ రేంజ్ నాకు తెలియదా బాబు వీళ్ళంతో సహా అందర్ని బాంబే నుంచి నింపేను ఎంటకి నా క్యారెక్టర్ పేరు ఏంటి డుంబు ఆరడుగుల రడుగుల ఆటం బాంబు ఊపంది ఊపేస్తా దాన్ని నోరు ముయమని చెప్పు ఎవట నువ్వు అడవిలో ఉన్న సింహాన్ని అడుగు నీటిలో ఉన్న మొసలిని అడుగు గầnలో ఉన్న బుల్లెట్ని అడుగు నేను ఎవరో చెప్తా ఏం కావాల నీకు మర్యాదగా నా చెల్లెల్ని వదిలే పెట్టు नीचे నెక్స్ట్ డే ల కొంచెం కెమెరా ఫ్యాన్ చేసుకొని చెప్తే బెటర్ నా చెల్లెలు నీ దగ్గరే ఉందని తెలుసు ర ర అటు చూసి మాట్లాడుతున్నావేంట్రా సే సటమ నా న్యూస్ అదే నా చెల్లెల్ని వదిలే పెట్టు ఏంట్రా వదిలేది నరుకుతా నరకడానికి కట్టో కొబ్బరు మట్టో కాదు డుంబు ఆ రడగల ఆటం బామ్ ఇక్కడ వీడు కూడా మెంటల్ లా ఉన్నాడు రేయ్ అన్న రియల్ బాంబ్ అంటే వాడికి చూపించట్రా ఇగో చూడరా పిన్ను పేకపోతే పేలదరా పిచ్చినా బాంబులతో ఈ డుంబోను బయ ఈ బాంబులో వాడే పొటాషియం మా పొలాల్లో పండిస్తారు అమోనియం మా ఆటక మీద ఉంటుంది ఫాస్ఫరస్ మా పెరట్లో పెంచుతాం ఇప్పుడు చెప్పండి అబ్బాయిలు వాట్టుడు వాట్ రాయ్ మర్యాదగా తప్పుకో లేదంటే దాన్ని చంపేస్తా వదిలే మర్యాదగా అమ్మాయిని వదిలే ఈడెవడు మనకన్నా హైట్ ఉన్నాడు హలో ఎవరమ్మా నువ్వు సడన్ గా ఎంటర్ అయిపోయిన ఆడే నువ్వు చెప్తావు ఏంటి ఇది సింగిల్ స్టార్ కదా మల్టీ స్టార్ కాదు కదా ఉండవా ఇద్దరు హీరోల మధ్యలో క్లాష్ అవుతుంటే మధ్యలో వెళ్ళను కాదు నువ్వు ఏంటి చూడమ్మా మా వాళ్ళు ఏదో కన్ఫ్యూజ్ అయ్యి నీకు కూడా ప్రోగ్రామ్ చెప్పుంటారు పేమెంట్ తీసుకెళ్ళిపోతే వెళ్ళాల్సింది నేను కాదురా నువ్వు అమ్మని వచ్చాడు పేల్చాడు నా చెల్లెని ఎత్తుకెళ్ళిపోతున్నాడు హీరో నేనా వాడా రే ఇది మల్టీ స్టార్ కాదు సింగిల్ స్టార్ ఏ ఆగో ఏంటి రన్నింగ్ పెర్ఫార్మెన్సు వెనకాల ఎవడో కెమెరా పట్టుకుని ఫాలో అవట్లేదో ఫస్ట్ టైం యాక్షన్ సీరియల్ చేస్తున్నాను నా హీరో అయినా డామినేట్ చేయకు నా చెల్లెను వదిలిపెట్టు ఓ తెలియబెట్టు బయట వస్తున్నారు నా చెల్లెను వదిలిపెట్టు పక్క జరుగు నీ హీరోయిజ్ వాళ్ళ మీద అసలు ఏం జరుగుతుందరా ఇక్కడ వాడేమో వచ్చి అమ్మాయిని తీసుకెళ్లి హీరో చూపించాడు నువ్వు వచ్చి వెళ్ళి చూపిస్తావు అనుకున్నావా ఈ హీరోని యాక్చువల్వరా అసలు మీ కాన్సెప్ట్ ఏంట్రా ఆ అబ్బా అబ్బా మీ అన్న దగ్గర సింపతి ఆంగ్లు కొట్టామని ఇప్పుడు చూడు మీ అన్న ఎలా రియాక్ట్ అవుతాడు నువ్వు కూడా కొంచెం యాక్ట్ చేయి ఒరే ఇన్నాళ్ళు మోసం చేసిరా ఈ ఒక్కరోజు రిస్క్ చేసావురా నీ అర్థం అవ్వాలని నన్ను మీ ఇంటికి రప్పించావు నీ ప్రేమని అర్థం చేసుకుని నా చెల్లిని మీ ఇంటికి పంపిస్తున్నా కాదా నాకొక విషయం అర్థమైందిరా ఏంటది మన దగ్గర ఒకటి ఉంటే బాధ్యురే కాదు భగవంతుని కూడా జయించవచ్చు లౌక్యం రియల్ ఫైట్ అనుకుంటే రియల్ ఫైట్ లోకి ఎంటర్ అయిపోయాను అబ్బా ఈ డైరెక్టర్ గారు ఎక్కడ ఉమ్మేష్ సార్ అయ్యా అబ్బా హలో నేను కూల్ అయిపోయిన బబ్బులు అండి అదేంటి బబ్బులు అదేమలేదు సార్ మీరు ఎవరు సార్ నేనమ్మా యాక్షన్ డైరెక్టర్ బాంబులు బోస్ ని సార్ చెప్పండి సార్ ఏం లేదు నిన్ను పెట్టి ఒక యాక్షన్ సీరియల్ తీద్దాం అనుకుంటున్నానయ్యా నాకు యాక్షన్ వద్దు సార్ కామెడీయే ముద్దు సార్